Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య అయితే అనామిక యొక్క నిజస్వరూపాన్ని పూర్తిగా వీడియోని జడ్జి గారికైతే చూపిస్తుంది కదా. కోర్టులో ఉన్న ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. అప్పుడు జడ్జి గారు ఒకే ఒకటి అంటారు, అనామిక అనే ఈ ముద్దాయి తన భర్త జైలుకు వెళ్ళాలి, తన కాళ్ళు పట్టుకోవాలి, అప్పు అనే ఒక ఆడపిల్లను అన్యాయంగా జైలుకు పంపించి శిక్షించాలి అని కోరుకుంది. కానీ నిజ నిజాలు ఏంటో సాక్ష్యాల ద్వారా తెలిసిన తర్వాత అవన్నీ కూడా అనామిక అనే ముద్దాయికి మాత్రమే వర్తిస్తాయి. తను ఎదుటి వాళ్ళ జీవితాల్లో ఏదైతే జరగాలని గట్టిగా కోరుకుందో ఇప్పుడు ఆ జైలు శిక్షను అనుభవించడానికి అనామికను సిద్ధం చేయండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఇక వెంటనే తన తల్లిదండ్రులు అమ్మ బేబీ బేబీ అని చెప్పేసేసి ఏడుస్తూ ఇక అదంతా కూడా దాటుకుంటూ అనామిక దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే పోలీస్ వాళ్ళు, మేడం దయచేసి మీరు ఇలా లోపలికి రాకూడదు, దయచేసి కాసేపు కూర్చోండి, ఇక జడ్జి గారు పూర్తి తీర్పు ఇచ్చిన తర్వాత అప్పుడు మీ అమ్మాయితో మాట్లాడే ఛాన్స్ ఇస్తాంలేండి అని చెప్పేసేసి వాళ్ళనైతే కూర్చోపెడుతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు అనామిక, కళ్యాణ్ నాది తప్పైపోయింది, తెలుసో తెలియక ఇదంతా చేశాను, నన్ను క్షమించు కళ్యాణ్ అని చెప్పేసి అంటూ ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క అనామిక అప్పుని, అప్పు నువ్వు చెప్తే కళ్యాణ్ వింటాడు కదా, నన్ను క్షమించమని చెప్పు అప్పు, కావాల్సి వస్తే నీ మీద నింద నేను కావాలని వేశాను కదా, నువ్వు ఏ తప్పు చేయలేదని ఏ మీడియా ముందైతే నిన్ను అందరూ కూడా అవమానించారో వాళ్ళ ముందు నుంచొని ఇప్పుడు నేను చెప్తున్నాను, అందరూ ఇటే చూస్తున్నారు, అప్పు ఏ తప్పు చేయలేదని నేను ఒప్పుకుంటున్నాను, దయచేసి నువ్వేనా కళ్యాణ్కి చెప్పప్పు, కావ్యక్క నీ మాట తప్పకుండా వింటాడు కదా, నువ్వేనా చెప్పు అని చెప్పేసి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మిను మన ప్రకాశం అయితే దేవుడనేవాడు ఉన్నాడు, కొంచెం ఆలస్యమైనా సరే శిక్ష అనేది అనుభవించేటట్టు చేస్తాడు. కావ్య సమయానికి సాక్ష్యాలు తీసుకువచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇప్పుడు ఆ అనామిక స్థానంలో ఊహించుకో ధాన్యలక్ష్మి, నువ్వు నేను ఉండి ఆ అనామికని, ఆ అనామిక వల్ల అమ్మ నాన్న కాళ్ళు పట్టుకొని ఈ రకంగానే మన వైపు ఏ తప్పు లేకపోయినా మన కొడుకు తప్పు చేసినట్టుగా అందరి ముందు నుంచొని క్షమాపణ కోరుకునే వాళ్ళం. కానీ కావ్య చేసిన ఒక మంచి ఒక నిర్ణయంతో, కావ్య తెచ్చిన సాక్ష్యంతో ఈరోజు మనం పక్కకు తొలగాం, మన స్థానాన్ని అనామిక ఇప్పుడు భర్తీ చేసింది అని చెప్పేసి అనగానే, అవునండి అయినా తప్పు చేసిన వాళ్ళకే శిక్ష పడుతుందండి, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, చేసిందంతా ఈ అనామికనే అని చెప్పేసి ధాన్యలక్ష్మి ఉన్ను ప్రకాశం మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక కోర్టు వారు వచ్చేసేసి అనామికకు మినిమం 6 నెలలైనా సరే జైలు శిక్ష విధించాలి అన్నట్టుగా కళ్యాణ్ తరపున లాయర్ వచ్చేసేసి, my lord, దీనికి 6 నెలలైనా జైలు శిక్ష అనుభవించాలి. జైల్లో ఉన్నంత కాలం అప్పుడు భర్త విలువ, అత్తింటి యొక్క విలువ, అక అభం శుభం తెలియని ఆడపిల్లల విలువ, స్నేహబంధం విలువ ఇవన్నీ తెలిసి వస్తాయి అని చెప్పేసి లాయర్ గారు కోర్టులో జడ్జి గారికి చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా కళ్యాణ్, ఒక్క నిమిషం ఆగండి లాయర్ గారు, తను జైలుకి వెళ్ళకూడదు అని చెప్పేసి అనంగానే ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. ఇక వెంటనే, ఏంటి మిస్టర్ కళ్యాణ్, తను మిమ్మల్ని కాళ్ళ మీద పడి క్షమాపణ కోరింది, మరోపక్క మిమ్మల్ని జైలుకు పంపిస్తాననింది. అటువంటి అమ్మాయి నిజస్వరూపం తెలిసిన తర్వాత కూడా ఇంకా మీరు దేనికి భయపడుతున్నారు అని అనగానే, సారీ, నేను ఎప్పుడూ ఎవరికీ కూడా భయపడను. తప్పు చేస్తేనే భయపడాలి. తప్పు చేయని వాళ్ళు ఎప్పుడూ కూడా తల ఎత్తుకుని తిరగాలి. నా కారణం చేత ఒక అమ్మాయి జైలు పాలు అవటం నాకు అస్సలు ఇష్టం లేదు. కాబట్టి నేను తను జైలుకు వెళ్ళకూడదని కోరుకుంటున్నాను. అంతే తప్ప తను నా భార్యగా ఉండాలని కానీ, తను నా ఇంటి గడప తొక్కటం కానీ ఇటువంటివి చేయటం మాత్రం నాకు ఏ కోసానా ఇష్టం లేదు. తను తన తల్లిదండ్రుల దగ్గరే ఆనందంగా బతకనివ్వండి. ఇక నేను హ్యాపీగా కవిత్వాలు రాసుకుంటూ నా లైఫ్ని నేను చూసుకుంటాను. తన నుంచి నాకు డైవర్స్ కావాలి అంతే అని చెప్పేసి కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు. అయితే అనామిక, జడ్జి గారు నాకైతే డైవర్స్ ఇవ్వటం అస్సలు ఇష్టం లేదు, మీరే నా కాపురాన్ని నిలబెట్టాలి అని చెప్పేసి అనగానే ఇకప్పుడు 6 నెలల తర్వాత మీ ఇద్దరి అభిప్రాయాలను తీసుకొని అప్పుడు డైవర్స్ గురించి డిస్కషన్ చేస్తాను. అప్పటిదాకా ఇక నువ్వు కళ్యాణ్కి ఇబ్బంది పెట్టడం కానీ, దుగ్గిరాల వారి ఇంటికి కోడలుగా వెళ్ళటం కానీ ఇవేమీ చేయకూడదు అని చెప్పేసేసి జడ్జి గారైతే అనామికను వాళ్ళ అమ్మా నాన్నకు అప్పచెప్తారు. ఇక కళ్యాణ్ వచ్చేసేసి thanks వదిన అని అంటూ ఉంటే, అదేంటి కళ్యాణ్ గారు బయట వాళ్ళకు చెప్పినట్టు అలా చెప్తున్నారు అని చెప్పేసేసి ఇక కుటుంబం అంతా కూడా కలిసి ఆనందంతో ఇంటికైతే వెళ్తారు. ఇక ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అంతేకాకుండా కళావతి ఇంటికి వచ్చిన తర్వాత తన గురించి ఏ రోజు ఆలోచించుకోకుండా తన కుటుంబం అంతా కలిసి ఆనందంగా ఉండటం కోసం ఏదైనా చేస్తుంది అని చెప్పేసేసి అందరూ కళావతిని మెచ్చుకోవటం అయితే జరుగుతుంది. ఆ తర్వాత కళావతి, అందరం ఈ గొడవల్లో పడిపోయి సరిగ్గా తినడమే మానేశాం, అందరికీ నా చేత్తో మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేస్తాను, ముందు మీరు వెళ్ళి కవిగారు ఫ్రెష్ అయ్యండి, ఏవండి మీరు కూడా వెళ్ళండి అని చెప్పేసేసి అందరినీ లోపలికైతే పంపిస్తుంది. ఇక అందరి కోసం ఫుడ్ ప్రిపేర్ చేసి అందరికీ కూడా కావ్య వడ్డించడంతో ఇంతకాలం తర్వాత 2 రోజుల తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరం భోజనం చేశామని చెప్పేసేసి ప్రశాంతంగా అయితే ఉంటారు. ఇక అందరూ భోజనం అయిపోయిన తర్వాత కళావతి తన రూమ్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటే రాజు అదే సమయంలో అక్కడికైతే వస్తాడు కదా. కళావతి తన కంటికి ఎంతో అందంగానూ అపురూపంగా కనిపించి దగ్గరకు వెళ్ళి హక్ చేసుకుంటూ I love you Kalavathi అని చెప్పేసి గాల్లో తిప్పేస్తూ ఉండటంతో కావ్య, ఏవండి ఏవండి ఏంటిదంతా కూడా ఆపండి, నా కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పేసేసి మన కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే నేను ఆపేదే లేదు. I love you, I love you Kalavathi. ఈ ప్రపంచంలో అందరికన్నా లక్కీ ఫెలో అదృష్టవంతుడు ఎవరైనా ఉన్నారు అంటే అది నేనే అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య, ఏవండి మీరేనా ఇలా మాట్లాడేది అని అనగానే, అవును కళావతి నిజమే, ఒకప్పుడు నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నేను ఏ పాపం చేశానా, నాకెందుకు ఇటువంటి భార్య వచ్చింది అనుకున్నాను. కానీ ఈరోజు నేను చెప్తున్నాను, నీలాంటి భార్య రావాలి అంటే ఎంతో అదృష్టం ఉండాలి. దేవుడు నాకు ఆ అదృష్టాన్ని ఇచ్చాడు అని చెప్పేసేసి ఇక రాజ్ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అంతేలేండి, మీ నాన్నగారి ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు, మీ తమ్ముడు ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు ఇప్పుడు మీకు భార్య గొప్పగా కనిపిస్తుంది, లేకపోతే భార్య మీ కంటికి అసలు కనిపిస్తేనే కదా అని చెప్పేసి అనగానే అప్పుడు రాజ్ ఫస్ట్ నుంచి అంతా కూడా చెప్పుకుంటూ వస్తూ ఉంటాడు. తన మనసులోని ఫీలింగ్స్ చెప్పుకోవడానికి ఇంత టైం పట్టిందని, ఈ లోపల మెల్లమెల్లగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ఇవన్నీ చెప్తూ ఉంటాడు. ఏ తింగరి, అసలు మా నాన్న ప్రాబ్లం సాల్వ్ చేయకముందే కదా నీకు నేను బొకే పట్టుకొని I love you చెప్పి మన యానివర్సరీ రోజు నీకు గిఫ్ట్ ఇద్దాము అనుకున్నాను, కానీ ఇంతలోనే ఇలా జరిగింది అని చెప్పేసేసి రాజ్ తన క్యారెక్టర్ని అయితే బయట పెట్టుకుంటూ ఉంటారు. ఇలా ఇద్దరు చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి రాహుల్, మమ్మీ మమ్మీ ఏంటి ఇంకా నువ్వు కూడా నిద్రపోలేదా అని అనగానే, అందరూ సంతోషంగా ఉంటే మనకెక్కడ నిద్ర పడుతుందిరా అని అనగానే, సేమ్ ప్రాబ్లం మమ్మీ, అందుకని నువ్వు నిద్రపోయావా లేదా అని కనుక్కుందామని చూద్దామని వచ్చాను అని అనగానే, మమ్మీ ఇప్పుడు ఈ ఇంట్లో నుంచి అనామిక వెళ్ళిపోయింది, కళ్యాణ్కి ఎటువంటి శిక్ష పడలేదు, ఇప్పుడు నువ్వు ఏం చేయబోతున్నావు మమ్మీ, మన నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని చెప్పేసి అనగానే, నెక్స్ట్ ప్లాన్ ఏంట్రా, మనం ఎటు అడుగు వేసినా మనం ఏం చేసినా మనకేం కావాలి, ఆస్తి అనేది కావాలి. ఆ డబ్బులేకే కదా ఈరోజు మన పరిస్థితి ఇలా ఉంది, మనకు ఆస్తి రావాలి, దాని గురించి మనం అడుగులు ముందుకు వేయాలి. ఒకటి గుర్తుపెట్టుకో, ఇక కళ్యాణ్ జీవితం అంటే పూర్తిగా నాశనం అయిపోయినట్టే. వాడు కవిత్వాలని అవని ఇవన్నీ రాసుకుంటూ వాడి శేష జీవితాన్ని వాడు గడిపేస్తాడు. ఇక కళావతి అంటావా, ఇక ఇంటిలో ప్రాబ్లమ్స్ అని అవని ఇవన్నీ తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు కొత్తగా వాళ్ళ మధ్య ప్రేమ పుట్టుకు వచ్చినా కూడా కావ్య దగ్గరికి వెళ్ళి, ఇక మీకు ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు కదా, ఒక అనాథ బాబును మీ కొడుకుగా భావిస్తున్నారు కదా అని చెప్పేసేసి పదే పదే గుర్తు చేసి తనల్ని పిల్లల్ని కననివ్వకోకుండా చేస్తూ ఉంటాం. లేదా వాళ్ళు ఇంకా దగ్గరయ్యే అవకాశం ఉందే అనుకో, కళావతికి రాజ్కి పిల్లలు పుట్టనివ్వకోకుండా ఏదో రకంగా పచ్చగడ్డి మనం వేస్తూ ఉండాలి. 9 నెలలైన తర్వాత నీ చేతిలోకి వారసుడైతే వచ్చేస్తాడు. నాన్న చెప్పాడు కదా, ఈ ముగ్గురు మగపిల్లల్లోనూ ఈ ఇంటికి వారసులు ఎవరిస్తారో వాళ్ళకి ఆస్తులను మెల్లమెల్లగా రాయటం జరుగుతుంది అని చెప్పేసేసి, కాబట్టి ఆస్తి మనకి దక్కుతుందిరా. ఆ తర్వాత కంపెనీల్లో నువ్వేమో వాటాలు కూడా తీసుకోవచ్చు అని చెప్పేసేసి ఈ రకంగా తల్లి కొడుకులు ఆస్తి కోసం ఈ ఇంట్లో వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి కళ్యాణ్ పరిస్థితి పక్కన పెట్టేవాలి. ఒక రాజే ఇప్పుడు మనకి కాంపిటీటర్, రాజుని పతనం చేయాలి అని ఇద్దరు తల్లి కొడుకులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈ లోపల మాట్లాడుకుంటూ ఉండగా రుద్రాణికైతే ఫోన్ కాల్ వస్తుంది. ఇక వెంటనే హలో అని అనగానే, ఏంటి నేను ఆ ఇంట్లో లేను కదా అని చెప్పేసేసి ఇక సామ్రాజ్యం మొత్తాన్ని వేలేస్తాను, ఆ ఇంటిలో ఉన్న కోట్లు కోట్లు కోట్ల సంపాదన అంతటినీ కూడా నేను కబ్జా చేస్తాను అని కలలు కంటున్నారా రుద్రాణి ఆంటీ అని అనగానే, అనామిక నువ్వా అని అనగానే, నేనే, కోర్టులో మీ నిజస్వరూపాన్ని బయటపెట్టే అవకాశం నాకు వచ్చింది, కానీ పోనీలే కదా అని సైలెంట్గా ఉన్నాను అని అనగానే, అనామిక అని అంటూ ఉంటుంది రుద్రాణి. అవును, నన్ను హోటల్కి వెళ్ళమని రెచ్చగొట్టిందే మీరు, ఇక మీడియా దగ్గరికి వెళ్ళమని రెచ్చగొట్టిందే మీరు. అసలు కళ్యాణ్ అప్పు వాళ్ళు ఆ టైంలో అక్కడికి వెళ్తున్నారని నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక లాక్ చేయమని ఐడియా ఇచ్చిందే మీరు. ఇవన్నీ నేను బయటకు చెప్పలేను అనుకుంటున్నారా? అంతేకాదు, దుగ్గిరాల ఇంటికి నేను మాయని అని అంటూ ఒక దొంగ మాయను తీసుకొని వచ్చిందే మీరు. ఇవన్నీ నాకు తెలుసు. అయినప్పటికీ నేను మౌనంగా ఉన్నాను. నా నోటి నుంచి నిజాలు బయట పెడితే ఈరోజు నా జీవితం రోడ్డున పడింది, రేపు నీ జీవితం నీ కొడుకు జీవితం కూడా రోడ్డున పడుతుంది. నాలాగా మీ జీవితాలు కాకుండా ఉండాలి అంటే మీరు ఏం చేయాలో తెలుసా అని అనగానే, ఏం చేయాలి అనామిక అని రుద్రాణి అంటూ ఉంటుంది. కోర్టు వాళ్ళు నాకు 6 నెలల సమయం ఇచ్చారు. ఈ 6 నెలల్లే కాదు, నేను నెల రోజుల లోపలే మళ్ళీ మాయ చేసో మభ్యపెట్టో ఆ ఇంటి కోడలుగా రావటం కోసం ఎన్నో అవకాశాలను వెతుక్కుంటూ ఉంటాను. ఆ అవకాశాలు మీరు నాకు కల్పించాలి. నేను కళ్యాణ్ మీద ఆ ఇంటికి రావటం కోసం నటించటం స్టార్ట్ చేస్తాను. ఆ నటన నాది నటన కాదు, నిజంగా మార్పు వచ్చింది అని మీరు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నమ్మించాలి. మీరు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరి చేత మళ్ళీ అనామికను ఆ ఇంటికి తీసుకుని వచ్చి కళ్యాణ్కి భార్యగా ఉండేటట్టు చేయాలి అని మీరు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ రెచ్చగొట్టాలి. మళ్ళీ నేను మీ ద్వారా నాకు సహాయం చేస్తే ఆ ఇంటికి కోడలుగా వస్తాను. లేకోకుండా మీరు మీ స్వార్థం కోసం ఆలోచిస్తే మీ నిజస్వరూపాన్ని నేను బయట పెడతాను అని అనగానే, లేదనామిక, లేదు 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 లేదు, ఇంట్లో వాళ్లకు నేను నచ్చ చెప్తాను. ఈ లోపల నువ్వు మంచిదానిలా నటించాలి కదా, కాబట్టి నువ్వు ఆ ప్రయత్నంలో ఉండు, ఆ తర్వాత నిన్ను ఎలా రప్పిస్తానో చూస్తావు కదా అని చెప్పేసి రుద్రాణి అయితే ఫోన్ పెట్టేసి, అమ్మో అమ్మో అమ్మో, నేనే కంచు అనుకుంటే ఇది నాకు నన్ను మించేసిన కంచు అని చెప్పేసేసి రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇక నైట్ అయితే అందరూ నిద్రపోతారు కదా. ఇక మార్నింగ్ అవ్వంగానే కళావతి వచ్చేసి ఇంట్లో హడావుడిగా వర్క్ చేస్తూ ఉంటుంది. అప్పుడు అమ్మమ్మ గారు, అపర్ణాదేవి అందరూ హాల్లో ఉంటారు. కావ్య ఇలారా, ఎప్పుడూ కూడా ఇంట్లో హడావడి పనులు ఇవేనా?
ఇంతకాలం మా సమస్యల గురించి నువ్వు పోరాడావు. ఇక నెత్తి మీద నీకు దేవుడు కష్టాలు పెట్టకపోయినా ఈ కుటుంబ భారాన్నంతటినీ కూడా నీ భుజాల మీద మోసావు. ఈరోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఊపిరి పీల్చుకుంటూ ప్రశాంతంగా ఉన్నారంటే అది నీ వల్లే. కానీ నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకోవటం లేదు. నీ భర్త ప్రేమను ఎలా పొందాలన్నది కొంచెం కూడా ఆలోచించుకోవటం లేదు. మొన్నటికి మొన్న మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ అరేంజ్ చేశాం. కాకపోతే ఆ రోజు ఇంట్లో గొడవైంది. కాబట్టి ఇక నుంచి ఈ ఇంట్లో మీకు ఫస్ట్ నైట్ అనేది ఏర్పాటు చేయటం లేదు. ఏకంగా మీ ఇద్దరికి ఒక మంచి రిసార్ట్ని బుక్ చేసి, ఇక హనీమూన్ సూట్ని బుక్ చేసి మీ ఇద్దరికి మేము ఫస్ట్ నైట్కి అక్కడికైతే పంపించాలని డిసైడ్ అయిపోయాం అని అనగానే, ఇదిగోరా ఇక అంతా రెడీ చేసి పెట్టేశాం, ఇక మీరు వెళ్ళటమే అని చెప్పేసేసి ఇక సుభాష్ కూడా అంటూ ఉంటాయి. అప్పటికే రాజ్ కూడా పైనుంచి రావటంతో అప్పుడు రాజ్ కావ్య వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు కావ్య అంటూ ఉంటుంది, మావయ్య గారు మీరు చెప్పినట్టుగానే మీ మాట జవదాటకోకుండా మేమైతే వెళ్తాం. కాకపోతే మరి ఈరోజే అంటే కరెక్ట్ కాదు కదా. కళ్యాణ్ ఇప్పుడు కొంచెం ఎంతో కొంత ఏదో ఒక విషయంలో ఆలోచనలో ఉంటాడు. కళ్యాణ్ ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసేసి మేము వెంటనే హనీమూన్కి వెళ్ళటం అంటే అస్సలు బాగోదు మావయ్య గారు అని అనగానే, చాలా బాగుంటుంది వదిన గారు అని చెప్పేసి కళ్యాణ్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక వెంటనే, చూడు వదిన, ఇప్పటికే నా లైఫ్ కోసం నువ్వు అన్నయ్య చాలా చేశారు. ఇకనైనా మీ గురించి మీరు ఆలోచించుకోవడం మొదలుపెట్టండి. నేనేమైనా నాలుగు గోడల మధ్య ఉండిపోయి కన్నీళ్ళు పెట్టుకుంటాను అనుకుంటున్నావా? నేను ప్రేమించిన అమ్మాయి నేను బాధపడితే అనుకోవచ్చు, కానీ నేను ఒక అమ్మాయి జీవితంలో మోసపోయాను. ఇక నేను ఇంకా నా ఫ్యూచర్ పాడవకోకుండా ముందుగానే నేను ఆ సముద్రంలో నుంచి బయటపడగలిగాను. ఆ ఆనందంతో ఉన్నాను. ఇప్పుడే నా లైఫ్ చెప్పాలి అంటే చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు, నేను రాసిన కవిత్వాల గురించి చాలామంది వాళ్ళకు అడిగాను. వాళ్ళందరూ ఇవాళ రమ్మన్నారు. ఇక నేను నా వర్క్ ప్రెషర్లో పడిపోతాను. సో ఇక మీరు ఏమీ ఆలోచించుకోకుండా పెదనాన్న చెప్పినట్టుగా ఈరోజు ఈవినింగ్కే మీరు రిసార్ట్కి వెళ్తున్నారు, హనీమూన్కి ప్లాన్ చేసుకుంటున్నారు అంతే అని చెప్పేసి అనగానే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళాలి అని చెప్పంగానే సరే అని చెప్పేసేసి రాజ్ కావ్యలు ఇద్దరు కూడా హనీమూన్కి అయితే రెడీ అయిపోతూ ఉంటారు. మరోపక్క కళ్యాణ్ తన కవిత్వాల కోసం బయటకైతే వెళ్తాడు కదా. ఇక అప్పుని కలిసి వెళ్ళాలి అని చెప్పేసి గ్రౌండ్లో ఆడుకుంటున్న అప్పు దగ్గరికైతే వెళ్తాడు. ఇక వెంటనే అప్పు, ఏందిరాబాయ్ మళ్ళీ నువ్వు నాతో మాట్లాడుతుంటుంటే నాకెందుకో భయం వేస్తుంది అని అనగానే, మనం ఏ తప్పు చేయలేదని మన మీద ఎవరు వేలెత్తే వాళ్ళు ఇప్పుడు ఎవరూ లేరు కదా బ్రో, ఇంకెందుకు మనకి టెన్షన్, మన మధ్య ఉన్నది నిజమైన స్నేహం, మనం ఎవరికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి అనగానే, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావురా నువ్వు అని చెప్పేసి అనగానే ఈ రకంగా చెప్తూ ఉంటే ఇక నువ్వు కవిత్వాలు అంటే నిన్ను అందరూ నెగ్లెక్ట్ చేస్తున్నారు కదా, నువ్వు కొంచెం లవ్ స్టోరీస్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయరా, స్టోరీస్ కూడా చేసావే అనుకో అప్పుడు రెండూ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసేసి అప్పు గైడ్లైన్స్ అయితే ఇస్తుంది. అప్పు చెప్పిన ప్రకారం మన కళ్యాణ్ అయితే మున్ముందుకు ఆనందంగా వెళ్తూ ఉంటాడు. అయితే ఇక అప్పు చెప్పిన ప్రకారమే అంతా కూడా నోటీస్ చేసుకుంటూ రాసుకుంటూ ఉంటే అప్పుడు ప్రకాశం అంటూ ఉంటాడు ధాన్యలక్ష్మితోటి, ప్రేమించడం అంటే ప్రేమించిన వాళ్ళు ఎక్కడైనా సంతోషంగా ఉండాలి అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది ధాన్యలక్ష్మి. ఒకప్పుడు మన అప్పు మన అబ్బాయి కళ్యాణ్ని ప్రేమించింది. ఆ రోజు ఏదో ఒక గొడవ జరిగి అనామికను పెళ్లి చేసుకోకోకుండా అప్పునే మన అబ్బాయి పెళ్లి చేసుకుంటే ఈరోజు వీడికి ఇంత గొడవలు వచ్చేవి కాదేమోనని చెప్పేసి అని అనగానే ఇప్పటికి మించిపోయింది ఏముందండి, అప్పు కళ్యాణ్ని నిజంగా ప్రేమిస్తుంది. ఎటువంటి అమ్మాయి వస్తే నా కొడుకు జీవితం బాగుంటుందో అన్నది ఇప్పుడు నాకు అర్థమైంది. 6 నెలల తర్వాత కోర్టు వాళ్ళు ఎలాగో తీర్పులు చెప్పారు కదా, ఆ తర్వాత డైవర్స్ వచ్చేస్తాయి కదా, అప్పుకి ఇచ్చి పెళ్లి చేసి నా కొడుకు జీవితం సంతోషంగా ఉండేటట్టు చేస్తాను. ఈ లోపల అప్పు కూడా ఏవో ఎగ్జామ్స్ రాస్తుంది కదా, తనకు కూడా ఒక చదువంతా పూర్తి అయిపోతుంది అని చెప్పేసి ధాన్యలక్ష్మి ఉన్ను మన ప్రకాశం మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అప్పుని కోడలుగా తీసుకొని వస్తారా? ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఈ ఇంటికి కోడళ్ళు అయిపోతారా? అప్పుడు ముగ్గురు అక్క చెల్లెల్లో నాను పతనం అయిపోవలసిందే. అనామిక ఇంటి కోడలుగా వస్తేనే నేను ఆడే ఆటలు సాగుతూ ఉంటాయి, నాతో పాటు చేతులు కలుపుతుంది. అప్పు ఈ ఇంటికొస్తే ఇంకేమైనా ఉందా అని ఈ మాటలన్నీ విన్న రుద్రాని ఎంత త్వరగా అనామిక పూర్తిగా మారిపోయినట్టు మంచిదానిగా సర్టిఫికేట్ తెచ్చుకొని అందరి దగ్గరను తను మారిపోయింది అన్నట్టుగా త్వర త్వరగా చెయ్యాలి, లేకపోతే వీళ్ళు అన్నట్టుగానే కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేసేస్తారు అని రుద్రాని అనామికకు ఫోన్ చేసి నువ్వు ఎలా మారాలన్నది నేను చెప్తాను విను అని చెప్పేసి ప్లాన్ అయితే చేస్తూ ఉంటుంది. మరోపక్క వీళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్తారు. ఇద్దరు కూడా ఎంతో కాలం నుంచి దూరంగా ఉంటారు కదా. ఇక కళ్యాణ్ తన భార్యను ఎంతగా ప్రేమిస్తున్న విషయం కళ్యాణ్కి మన రాజ్ తన భార్యను ప్రేమిస్తున్న విషయాన్ని బయట పెడుతూ ఉంటారు. కళావతి తన భర్త తనని ఇంతగా ప్రేమిస్తున్నాడని చెప్పేసేసి కళ్ళమ్మట కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ రకంగా చాలా రోజుల తర్వాత మన కావ్యరాజు హనీమూన్ అయితే సక్సెస్ అవుతుంది. ఇద్దరు జంట ఒకటి అయితే అవుతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye.